హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. ఈరోజు నేను మీకు అల్లం పచ్చడి, అన్నిట్లోకి అమరిపోయే అల్లం పచ్చడి చూపించాలనుకుంటున్నాను. ఈ అల్లం పచ్చడి ఇప్పటికే చాలామంది చాలాసార్లు చేసిన, ఇది మా ఇంటి వంట కాబట్టి ఇది దీనికి కావాల్సిన పదార్థాలు ముందు తెలుసుకుందాం. అల్లం అల్లం పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి అల్లం వంద గ్రాములు తీసుకున్నానండి. దీంట్లోకి ఒక పెద్ద వెల్లుల్లిపాయ, మామూలుగా విడదీస్తే రెండు పాయలు అంటారు కదా చిన్నవి, అవి రెండు ఇందులో వేసాను. ఇప్పుడు దీంట్లోకి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. మెంతులు ఈ టేబుల్ స్పూన్ తోటి వంద గ్రాములకి రెండు మూడు మూడు మెంతులు వేస్తున్నానండి. మూడు చెంచాల మెంతులు, కొంచెం పెద్ద చెంచాతో. అలాగే మూడు చెంచాల ఆవాలు. ఇంకా అతి ముఖ్యమైనది పక్కన పెట్టుకోవడం మర్చిపోయాను. అతి ముఖ్యమైనది ఇంగువ. ఇంగువ, ఆవాలు, మెంతులు, అల్లం, ఇంగువ, ఎండుమిరపకాయలు, ఉప్పు, చింతపండు, బెల్లం, నూనె. ఇవండి దీనికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు దీంతో దేంతో మొదలు పెట్టుకుందాం అంటే, మన తెలుగులో ఒక సామెత ఉందిట, ఏమనంటే తల్లి అల్లం పెళ్ళం బెల్లం అని పూర్వం అనేవారట. ఆ సామెత అప్పట్లో దాన్ని చాలా బాగా ఇళ్లలో కూడా వాడిస్తూ ఉండేవారు. ఎందుకంటే కొత్తగా వచ్చిన కోడల మీద అప్పట్లో అలా ఉండేది కదా, అత్తగారులు అంటే ఎక్కువ కోపంగా ఉంటారని, కోడళ్ళని ఏదో ఒకటి అంటుంటారని. ఇవన్నీ పూర్వకాలం, ఇప్పుడు గురించి చెప్పట్లేదండి. ఈ సామెత గురించి ఎలా వచ్చిందో దాని గురించి చెప్తున్నాను. ఇప్పుడు మనం ఇవి వేయించుకుంటూ నూనె వేసుకుని పెనం పెట్టుకుని, నూనె వేసుకుని, పెనం కాదు ప్యాన్ అంటే ఒక చిన్న మూకుళ్ళాంటిది పెట్టుకుని ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని మనం అల్లం పచ్చడికి కావాల్సిన పోపు సామాన్ అంతా వేయించుకుంటూ మాట్లాడుకుందాం. శుభ్రంగా కడుక్కుని, కడిగిన తర్వాత దాన్ని శుభ్రంగా పొడి బట్టతో తుడుచుకుని అప్పుడు ఆ అల్లం ముక్కల్ని కట్ చేసి వేడి చేయడం. ఇప్పుడు అల్లం పక్కన ఉన్న చిన్న వెల్లుల్లిపాయ కూడా ఒకసారి వేసేయచ్చు, పెద్దగా వేగక్కర్లేదు. కానీ తల్లి అల్లం పెళ్ళం బెల్లం అని సామెత ఉంది కదండి. ఇప్పుడు మనం ఈ అల్లాన్ని, ఈ బెల్లాన్ని, ఈ అల్లం, ఈ వేగుతున్న అల్లం, ఇందులో ఈ గిన్నెలో ఉన్న బెల్లం, ఈ రెండు కలిపే అనుకోండి ఒక కొత్త రుచి వస్తుంది కదా. అలాగే అత్తగారులు కోడళ్ళు కలిసిమెలిసి ఉంటే ఆ కుటుంబాల్లో కూడా ఎంత సంతోషం ఉంటుంది కదండి.
ఈ సందర్భంగా నేను నా గురించి అయితే తప్పకుండా చెప్పాలండి. మా మా అత్తగారు చాలా మంచి ఆవిడ. అసలు ఆవిడకి ఎదుటి మనిషిని బాధపెట్టడం అంటే ఏంటో తెలీదు, ఎవరినైనా ఏదైనా అనడం అంటే ఏంటో తెలియదు కఠినంగా. ఆవిడ ఆవిడకి బాధ్యత ఎప్పుడు చూసినా ఆవిడ బాధ్యత ఆవిడ నిర్వర్తించేవారు, నిర్వర్తించాలి అని చెప్పేవారు. దేనితోటి అటాచ్డ్గా ఉండకుండా డిటాచ్డ్గా ఉంటూనే బాధ్యతలన్నీ నిర్వర్తించడం మా అత్తగారిని చూసాం మేము. మా అత్తగారు అత్తగారిలోనే ఆణిముత్యం అండి. అలాంటి అత్తగారు ఉండడం నిజంగా నా అదృష్టం. దీనికి ఒక చిన్న ఫన్నీ సంఘటన ఉంది. ఇప్పుడు ఇది వేగుతూనే వేగేసిందండి. వేగడం అంటే ఏంటంటే జస్ట్ వేడెక్కడం. అల్లం బాగా ఏం వేగిపోక్కర్లేదు, జస్ట్ వేడెక్కించేసాను. ప్యాన్ ఇక్కడ పెట్టి ఇగో ఇందులో ఒక చెంచా నూనె, కొంచెం ఇంకొక అరకప్పు అర చెంచా కావాలంటే ఇంకొక అర చెంచా నూనె వేసాను. వేసి దాంట్లోకి ముందు అన్నిటికన్నా ముఖ్యమైన పచ్చళ్ళకి ఇంగువండి. ఇంత ఇంగు ముక్క పడుతుంది. ఇది చాలా మంచి ఇంగు కాబట్టి, అంత మంచి సువాసన లేనివైతే ఇంకొంచెం ఎక్కువే పడతాయి. ఆ చిన్న అంత ఇంగు వేసాను. వేసిన తర్వాత మొదట మీకు చూపించాను కదా, ఇదే పెద్ద చెంచాతోటి మూడేసి చెంచాలు మెంతులు, మూడు చెంచాలు ఆవాలు. ముందు మెంతులు కొంచెం వేగాక అప్పుడు ఆవాలు వేసుకుంటాం అన్నమాట. ఈ సందర్భంగా ఒక చిన్న సరదా సంఘటన జరిగింది మా ఊళ్ళో. మా అత్తయ్య గారు మొదటిసారి అమెరికా వచ్చినప్పుడు పన్నెండు పదమూడు ఏళ్ళు అయిపోయింది. అప్పుడు మొదటిసారి ఆవిడ వచ్చినప్పుడు ఊళ్ళో మేము అన్ని పండగలు పార్టీలు చేసుకుంటూ ఉంటాము. అలా చేసుకున్నప్పుడు ఒకసారి ఒక పండగకి మా అత్తయ్య గారు మాతో పాటు వచ్చారు. అక్కడ క్లబ్ హౌస్లో అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. అప్పుడు మేము ఏంటంటే మా పిల్లలందరికీ, చిన్న చిన్న పిల్లలందరికీ శ్లోకాలు, పద్యాలు, ఏవో చిన్న చిన్న నాటకాలు లాంటివి, స్కిట్స్ లాంటివి అన్నీ వేయిస్తుండేవాళ్ళం. సో అదేదో నాకు వచ్చినవేవో నేను నేర్పిస్తూ ఉండేదాన్ని. అందుకని చెప్పి నేను కొంచెం ఆ పిల్లలతో తిరుగుతుంటే మా అత్తయ్య గారు ఒక్కరే కూర్చుంటారని చెప్పి మా వారు ఆయన ఆ అత్తయ్య గారు పక్కనే కూర్చున్నారు. ఇప్పుడు మెంతులు కొంచెం వేగాక ఆవాలు వేసానండి. కబుర్లు చెప్తున్నాను కదా అని చెప్పి నేను ఇదేమి దీన్ని ఏమీ అశ్రద్ధ చేయట్లేదు, అంత చూస్తూనే ఉన్నాను, మీకు చూపిస్తూనే ఉంటాను. ఇదిగో చూడండి మెంతులు. ఇప్పుడు ఆవాలు బాగా చిటపట్లాడాలి, అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మా వారే చాలాసేపు అత్తయ్య గారి పక్కనే కూర్చున్నారు. ఆవిడకి కొత్త కదా తోచదని. కాసేపు ఏదో పని మీద అయినా ఒక నిమిషం అటు ఇటో వెళ్తే మా ఊళ్ళో మాకు తెలిసిన స్నేహితులు ఒక అతను అతను మా అత్తయ్య గారు పక్కన కూర్చుని, మీ కోడలు చాలా గయ్యాళండి, ఆవిడ అసలు బాగా ఇబ్బంది పెట్టేస్తుంది మీ అబ్బాయిని అని ఇంకేదో చెప్తున్నారు అనమాట. చెప్తూ ఉంటే, ఎవరయ్యా నువ్వు మా కోడల గురించి మాట్లాడుతున్నావు, నీకు అసలు మా కోడల గురించి ఏం తెలుసని, కోడలు చాలా మంచిది, అసలు నువ్వెవ్వరు మా గురించి మాట్లాడడానికి అని మా అత్తయ్య గారు కోపం అయ్యారట. అంతగా ఎవరినైనా అని చెప్పి అతను వెళ్ళిపోయి మా అందరికీ వచ్చి చెప్పారన్నమాట. అమ్మో నేను సరదాగా చేశానండి, అతనికి సరదా ఎక్కువ మాట ఇలాంటివి, సరదాగా మాట్లాడాను నేను, ఆవిడ అంత సీరియస్ అవుతారు అనుకోలేదు అని చెప్తే అప్పుడు కొంచెం రెండు వేగుతుందండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు నేను ఇరవై దాకా తీసుకున్నాను, ఎందుకంటే మరీ పెద్ద మిరపకాయలు కావమాట, అందుకని. ఇప్పుడు ఈ ఎండు మిరపకాయలది మాత్రం దీనికి కొలత అని చెప్పలేమండి. కొన్ని ఇళ్లలో అస్సలు కారాలు తినరు, వాళ్ళకి పచ్చళ్ళు ఇష్టమే కానీ చాలా తక్కువ కారం ఎక్కువ లేకపోతే తింటూ ఉంటారు. సో అలాంటప్పుడు మీరు మీ ఇంట్లో ఎలాగైతే మీ అలవాట్లు ఉంటాయో దాన్ని బట్టి కొంచెం కారం తగ్గించుకోండి. అప్పుడు మా అత్తయ్య గారు అలా అన్నారని అతను అందరికీ చెప్పేశాడు కదా. సో అందరూ మా ఫ్రెండ్స్ అందరూ చాలా హ్యాపీ అయిపోయారు. ఏ పద్మ నువ్వు ఎంత అదృష్టవంతురాలివి, ఇంత మంచి అత్తయ్య గారు, అత్తగారు ఉంటే ఎంత బాగుంటుంది అని అందరూ ఆంటీ దగ్గరికి వచ్చేసి, ఆంటీ ఆంటీ మీరు ఎంత మంచిగా ఉన్నారు అని అప్పటి నుంచి మా అత్తగారికి వాళ్ళంత ఫ్యాన్స్ అయిపోయారు అన్నమాట. ఇదండి మా ఊళ్ళో జరిగిన సరదా సంఘటన. నిజంగా నాకు కూడా చాలా ఆనందం అనిపిస్తుంది. ఎవరికైనా అంతే కదండి, అంటే నేనే కాదు ఆ స్థానంలో ఎవరన్నా మా అత్తగారు అలాగే అంటారు. నేను కాబట్టి అన్నారని అనట్లేదు, ఏ కోడలనైనా ఆవిడ అలాగే అంటారు. సో ఆవిడ దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయండి. మేము కొన్ని ఏవో చూసాం కానీ అంత అంత తొందరగా అన్నీ అలాంటివి రావు కదా. అంత ఓర్పు సహనం అవన్నీ రావాలంటే చాలా కష్టం. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం నేను చెప్పి తీరాల్సిన విషయం ఒకటి ఉందండి. నాకు తెలిసినంత వరకు మా అత్తయ్య గారు ఎప్పుడు నాకు ఇది కావాలి అని అనడం కానీ, ఇది ఇలాగే జరగాలి అని అనడం కానీ తెలియదండి ఆవిడకి. అసలు ఎప్పుడు ఎవరిని నాకు ఇది కావాలి అని అడగలేదు, ఈ పని ఇలాగే చేయండి అని చెప్పలేదు. నిజంగా ఆవిడని నేను తలుచుకోవడానికి మనస్ఫూర్తిగా సంతోషంతో తలుచుకుంటున్నాను. నేను మా అమ్మలాగే మా అత్తగారిని కూడా మిస్ అవుతున్నాను. వాళ్ళిద్దరు కూడా కోవిడ్ టైంలో కొంచెం తర్వాత కోవిడ్ తగ్గిపోయిన తర్వాత కొంచెం ఆ టైంలో ఇద్దరు మాకు దూరం అయిపోయారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే బాగుంటుందండి ఆ ఇల్లు. ఏం చేస్తాం, అందుకే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా నేను నా అనుభవంతో చెప్తున్నాను, హాయిగా ఉండండి. అల్లం బెల్లం కలిసినట్టే ఉంటే భలే ఉంటుంది, ఒక కొత్త టేస్ట్ మాట. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం. ఇదండి ఈరోజు నేను ఇదేంటి సందేశాలు ఇచ్చేస్తుంది అనుకోకండి, ఎవరి అనుభవాల్లోంచి వాళ్ళు చెప్తాం అంతే, ఏదో పెద్ద సందేశాలు ఇచ్చేయట్లేదు ఎవరికైనా.
జరిగిన అనుభవాల్లోంచి ప్రతి వాళ్ళది ఎవరి జీవితం వాళ్ళకే ఒక ప్రత్యేకమైన ప్రయాణం, ఒకళ్ళలా ఇంకోళ్ళు ఉండదు కదండి. సో ప్రతి ప్రయాణంలోనూ బోల్డన్ని మజిలీలు, మలుపులు, రకరకాల అనుభవాలు అన్నీ ఉంటాయి కదా. అవి సరదాగా చెప్పుకుంటున్నాం అంతే. వీలైతే ఓ చక్కటి వంటకం, కుదిరితే నాలుగు కమ్మటి కబుర్లు చెప్పేసుకుంటూ మనం ఇది కూడా నేర్చేసుకుందాం. ఈ అల్లం పచ్చడి ఇది దీంట్లోకి బాగుంటుంది అని చెప్పలేమండి. ఇడ్లీలు, దోశలు, మామూలు అట్లు, ఉప్మా, అన్నం, మీ ఇష్టం, చపాతీ, బ్రెడ్ మీద రాసుకోవడానికి అన్నిటికీ బాగుంటుందండి. ఇదిగో బాగా వేగిపోయిన ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయలు ఇవి సిద్ధమైపోయాయి. వీటిల్ని ఏంటంటే కొంచెం చల్లారాక మనం గ్రైండ్ చేసుకోవాలి. బాగా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు కొంచెం చల్లారిన ఈ పోపు, దాంతోపాటుగా ముందు అల్లం, ఇందాక మనం వేయించుకున్న అల్లం వేసాను ఫస్ట్. తర్వాత ఈ చల్లారిన ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు. భలే గుమగుమ వచ్చేసింది అప్పుడే. ఇంగువ వేస్తే చాలు. తగినంత పసుపు పసుపు వేసాను. ఈ మధ్య మా ఫ్రెండ్ ఒక ఆవిడకి పసుపు ట్యాబ్లెట్లు రాశారు. నేను చెప్పాను, ఇక్కడ వాళ్ళంటే వేసుకుంటారు, నువ్వెందుకు వేసుకుంటున్నావు, మనం ప్రతిరోజు ఎన్ని చెంచాలు పసుపు కలగలుపు పప్పుల్లో, కూరల్లో, పులుసుల్లో, పచ్చళ్ళలో బోళ్ళంత వాడతాం కదా అంటే, లేదు డాక్టర్ చెప్పారని చెప్పి వాడాల్సిందే అని తను వాడుతుంది. సో అది పసుపు. చింతపండు వేయాలండి దీనికి. చింతపండు పులుపు, బెల్లం అన్నీ సమానమైన మంచి పాలల్లో పడాలి. మామూలుగా అయితే మీరు ఏం చేస్తారు, ఒక కొత్త అప్పుడే షాప్ నుంచి తెచ్చిన ఇంత చింతపండు ఉంటుంది కదా, అది తీసి ఇంత ఇంత వేస్తారు. అది ఏమవుతుందంటే చాలా గట్టిగా ఉంటుంది. కొన్నింట్లో కొంచెం కొంచెం గింజలు ఉంటున్నాయి. అవి మొదటిసారి వాడినప్పుడు నానబెట్టి వాడేప్పటికీ చాలా వేస్ట్ అయిపోతుంది. నేనేం చేస్తున్నానంటే ఆ చింతపండు తెచ్చుకుని ఒక గిన్నెలో వేసి ఆ చింతపండుని వేడి అందులో నీళ్లు పోసి కొంచెం ఉప్పు, పసుపు, చింతపిసరు, ఇంగువ, రెండు చెంచాల నూనె అన్నీ వేసేసి స్టవ్ మీద పెడతాను. అది బాగా ఉడికిపోయిన తర్వాత చల్లారిన తర్వాత తీసి ఇలా బాక్స్లో పెట్టుకుంటాను. ఇదండి నెలనాళ్ళ దాకా వస్తుంది, అసలు కొంచెం కూడా పాడవదు. ఏం చేసుకున్నా చాలా సులభం అన్నమాట. అప్పటికప్పుడు చింతపండు తీసి నానబెడితే మీరు ఎంత నానబెట్టండి, కాసేపు మైక్రోవేవ్లో పెట్టండి, ఎలాగైనా వేస్ట్ అవుతుంది. ఇలా అయితే చాలా తగ్గిపోయింది వేస్ట్ అవడం. అందుకని నేను ఇగో ఇంత చింతపండు, ఈ చింతపండు చూసి రుచి చూసి కావాలంటే పులుపు ఎక్కువ ఇష్టమైన వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, అంత పులుపు వద్దు అనుకునే వాళ్ళు తక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇగో ఈ పెద్ద రెండు స్పూన్లు, పెద్ద పెద్ద స్పూన్లతోటి బాగా ఉడికించిన ముద్ద అన్నమాట. దీని నిండా అంతా ఉన్నది గుజ్జే, అంత తీసుకున్నాను నేను.
ఇప్పుడు ముందు ఏంటంటే మిక్సీ చేస్తున్నాను. దీన్ని ఇప్పుడే ఒకసారి మిక్సీ తిప్పానండి. ఇప్పుడు ఈ చింతపండు వేస్తున్నాను. అది కొంచెం ఒకసారి మెత్తగా అయ్యాక అప్పుడు చింతపండు వేస్తున్నాను. నోరు ఊరిపోతుంది అన్నమాట ఇలాంటివి చూస్తుంటే. ఈ చింతపండు వేసాను కదండి, ఈ చింతపండు వేసినప్పుడే ఇది కూడా అంతే చూడండి. ఈ పెద్ద చెంచాతో ఒకటి, రెండు, దగ్గర దగ్గరగా మూడు చెంచాల బెల్లం. నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ వాడతాను కదా, మీరు మరి మామూలు బెల్లం వాడితే ఓ ఇంత బెల్లం పడుతుంది. మీరు చింతపండు ఎంత వేస్తారో దానికి సమానంగా కొంచెం తక్కువగా అంత బెల్లం పడుతుంది. ఇప్పుడు తగినంత ఉప్పు, ప్రస్తుతానికి ఎంత వేసాను, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు మాట. ఉప్పు తగినంత. ఇప్పుడు ఈ మిక్సీలో ఇది కొంచెం మెత్తగా తొందరగా స్మూత్గా అవడానికి కొంచెం నూనె ఇందులో వేస్తున్నాను. బాగా గ్రైండ్ అయిపోయింది కదండి. నాకు దాన్ని ఎలా తెలుస్తుందంటే ఘాటు బాగా తెలుస్తుందండి. ఆ ఘాటును బట్టి మనం చెప్పేయచ్చు అన్నమాట. నాకేమనిపించిందంటే మేము కొంచెం అంటే ఏ పచ్చళ్ళైనా కొంచెం తీపి పడితేనే బాగుంటుంది. పులుపుకి తగ్గ తీపి పడినప్పుడే దానిలో రుచి ఇంకా బయటకు వస్తుంది. నేనైతే ఇంకొక స్పూన్, అంటే ఇంకొక ఇందాక మూడు చెప్పాను, ఇంకొక స్పూను బెల్లం వేసానండి. అంతే. ఉప్పు మాత్రం పూర్తిగా తగినంత ఉప్పు. నేను చాలా తక్కువ ఉప్పులు వాడతాను, పచ్చళ్ళలో మాత్రం అలా చేస్తే పాడైపోతాయి కాబట్టి తగినంత ఉప్పు పచ్చళ్ళలో వేసుకోవాలి. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే అంతా సిద్ధమైపోయింది, అల్లం పచ్చడి సిద్ధమైపోయింది కదండి. మొత్తం మెత్తగా రుబ్బేసాము. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే బాగా పచ్చళ్ళల్లో నిలవ ఉంటుంది కదా, ఇది నెలల దాకా నిలవ ఉంటుందండి. ఇక్కడ నేను మామూలుగా బయట ఉన్న పాడవదు, కానీ ఇక్కడ ఉన్న టెంపరేచర్స్లో శీతాకాలం అయితే ఎక్కువ హీటర్ పెడతాం, వేసంకాలం అయితే ఏసీ పెట్టుకుని ఈ రెండింటి మధ్య మళ్ళీ అన్ని కట్టేస్తూ ఉన్నప్పుడు వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు అది పాడవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం అది పాడవకుండా ఉండాలంటే నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను సీసా. ఎప్పుడు కావస్తే అప్పుడు తీసుకుంటాను. ఆల్రెడీ నేను చేసింది సీసా అల్లం పచ్చడి ఉంది నా దగ్గర, అయినా మీకు చూపించడం కోసం ఇవాళ మళ్ళీ చేస్తున్నాను నేను. అది ఏముందండి, ఇద్దరు ఫ్రెండ్స్కి ఇస్తే అయిపోతుంది అన్నమాట, అంత ఇష్టం వాళ్ళకి. ఇప్పుడు నేను ఇంకోటి ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు ప్రియా పచ్చళ్ళలో ప్రియా పచ్చడి సీసాలు ఉంటాయి కదండి రామోజీరావు గారివి. నాకు ఎంత కోపమో, మాకు కూడా పచ్చళ్ళు బాగానే వచ్చు కదా, మనకి బిజినెస్ స్కిల్స్ లేవే అనుకుంటూ ఉంటాం ఎప్పుడూను.
ఆయన పచ్చి సీసాల్లో అన్నింటిలోనూ ఇంతంత పొడుగు మిరపకాయలు బాగా వేగిన ఉంటాయి కదా, మనం కూడా వేసేసుకుందాం, పెద్ద కష్టమే ఉంది. అందుకని నాలుగు ఎండుమిరపకాయలు వేసాను అందులో. ఇక నూనె కొంచెం వేసాను, బాగానే నూనె కొంచెం పోసుకోండి, పాడైపోకుండా ఉంటుంది, నిలవ ఉంటుంది. ప్రతిసారి దోశల్లో ఇడ్లీలో మనకి ఒక్కోసారి కొబ్బరి పచ్చళ్ళు ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడైనా చేయలేని ఓపికలేని రోజు తీయండి ఇది బయటికి, కొంచెం ఇంత పచ్చడి బయటకు తీసుకుని అలాగే తినే ఇడ్లీల్లో దోశలు తినలేం, చాలా కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది, దాని నిండా అల్లం ఘాటు అన్నీ ఉంటాయి కదా. అన్నంలోకి అయితే బాగుంటుంది, వేడివేడి అన్నంలో ఇంత అన్నం కలిపి నెయ్యి వేసుకుని తింటే అది చాలా రుచిగా ఉంటుంది. అలా కాకుండా వీటిల్లోకి అయితే మాత్రం కొంచెం ఇంత పచ్చడి బయటకు తీసుకుంటే కప్పులోకి కొంచెం వేడి నీళ్ళు వెచ్చగా చేసి అందులో కలుపుకోండి, అప్పుడు వడ్డించండి. ఇగో ఎండు ఏమంటారు దాన్ని, పాక విలాస్ నుంచి ఫైవ్ స్టార్ హోటల్స్ దాకా అల్లం పచ్చడి లేని ప్రదేశమే ఉండదు కదా. పొంగల్తోటి ఎంత బాగుంటుందో కదా అల్లం పచ్చడి, పొంగల్ చేసుకుంటే అల్లం పచ్చడి బాగుంటుంది. ఇలా చాలా చాలా వాటర్లోకి ఇది బాగుంటుందండి. అందుకని అన్నింటిలోకి అమరిపోయే అల్లం పచ్చడి ఈరోజు చెప్పుకున్నాం. వేగిపోయండి ఇవి. ఆ పచ్చళ్ళలో వేసేసి నానితే బాగా నానిపోయి ఉప్పు బెల్లం తీపి పట్టేసుకుంటే ఆ ఎండుమిరపకాయ తిన్న కారం అస్సలు ఉండదు. అన్నింటిలోనూ హాయిగా తినేయచ్చు. మిరపకాయలు పడేయకండి, చాలా రుచిగా ఉంటాయి. ఇదిగోనండి ఈ కాచిన నూనెలో ఆ ఎండుమిరపకాయలన్నీ కాచిన నూనెలో ఈ అల్లం పచ్చడి వేసి కలిపానండి. కలిపి ఇగో ఇలా పెట్టాను పైకి. దీన్ని ఇందులోకి నేను తీయట్లేదు తీయచ్చు, ఎందుకంటే ఇది బాగా చల్లారాక అప్పుడు మనం దీన్ని పెట్టుకోవాలి. ముందే సీసాలో పెట్టి మూత పెట్టేయకూడదు. గుమగుమలాడే అల్లం పచ్చడిలోకి మంచి ఊరిన ఎండుమిరపకాయలతో తింటే భలే ఉంటుందండి. తప్పకుండా మీ అందరూ ఇది చేసుకుని తిని ఆస్వాదిస్తారనుకుంటున్నాను.